Hi friends, welcome back to our channel.
Homework.
పొద్దున్నే బయటకు వచ్చి హోంవర్క్ చేస్తుంది మా పాప. రెండు రోజులు సెలవు ఇస్తే ఈ రోజు రాస్తుంది హోంవర్క్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పమ్మా సింతల్.
హాయ్ ఫ్రెండ్స్,
హోంవర్క్ పొద్దున్న లేచి రాసేస్తుంది. రెండు రోజులు చాలా వచ్చినానే
రైటింగ్ మారింది చింతెల్ది.
మారుతుంది.
మాది ఇంకా అందంగా ఉంటుందమ్మా.
మరి అదే కొంత అందంగా రాస్తున్నావా మరి?
వెళ్తాను అయితే పనులకు. బాయ్.
చిన్నోడు ఇంకా లేగలేదు, చిన్నోడు ఇంకా లే
బాయ్. అది లేగలేదు కదా ఇంకా. నీళ్ళు నిన్న నీళ్ళు.
వేసాం కదా సందాల ముట్లు.
Bye daddy.
అయిపోద్ది ఇప్పుడు రాత్రం అంతానా.
అయిపోద్ది.
ప్యాంట్ వేసుకున్నట్టున్నాడమ్మా నువ్వు. ఎవరిదో ప్యాంటు, జీన్ ప్యాంటు. మాకు తెలియాలి ఇప్పుడు అర్జెంటుగా.
అన్నీ.
అన్నీదా అలా అన్నీ ప్యాంట్ వేసేసుకుంది ఫ్రెండ్స్. ఆడ వేసుకుంటాం మానే ఆడ ఎక్కుతలేదని. ఇంకా సూర్యుడు రాలేదు. సూర్యుడైతే పైకి వచ్చాడు అనమాట. ఇప్పుడు ఆ చెట్లు అడ్డు మూలన ముందు బేక్ కనిపించదు మాకు. రాత్రి మూట్లు గెంజి వేస్తానంటే గెంజి వేయనివ్వరు. నైట్ అంతా గెంజిలో ఊరితే చల్లదన్నం బాగుంటుంది. కానీ మీకు గెంజి ఎత్తే ముందుగా నచ్చదు.
అన్నం మెత్తబడిపోద్దని.
గింజలు ఊరితే బాగుంటుంది రా అన్నం. సాయంత్రం పాలు తెద్దిగానే పెరుగు తోడెడతాను. రేపు నుంచి పెరుగు వేసి తిందిరు కానీ పొద్దున్న మొట్టలు అయితే ఎనిమిదిన్నర తొమ్మిది దాకా రావు పాలు. మీరు స్కూల్కి వెళ్ళే టైం కదా, అందుకే సందడి మూటలు తెచ్చుకుంటే పొద్దున్న తోడుకుంటుంది పెరుగు. అయిపోయినాయి నిమ్మకాయలు. ఆ నిమ్మకాయ పిండిది కొన్నాము కానీ వేస్ట్,
నువ్వు కడతలేదు.
నొక్కడతలేదు. అదే అది బదలాసిపోతుంది నొక్కుతుంటే.
అందుకే స్టీల్ది ఏదో ఒకటి కొనాలి. స్టీల్ది.
స్టీల్ అయితే సాల్ట్ కాదు కదా, బాగా కలుపుకోండి. ఉప్పు బేక్ కరగదు.
ఇదిగో ఇది నీకు ఇచ్చింది తెరికి.
Bye friends.
Bye friends, bye మా.
Bye మా.
బాయ్
బాయ్.
బాయ్. పోతేనండి. ఇవాళ బే రెడీ అయిపోయినందుకు బిల్డప్ ఇచ్చేస్తున్నావే. బాయ్. ఎసట్లో భయం ఇప్పుడే వేసాను ఫ్రెండ్స్, పొంగు అయితే వచ్చింది. ఇంకా ఉడకదు, ఇంకా ఉడకాలి అన్నం. ఈ లోపల కూరకి తయారు చేస్తాను. ఉల్లిపాయలు అయితే నేను వేయించుకున్నాను ఫ్రెండ్స్, నాలుగు కేజీలు వంద. ఇంకా వంకాయలు ఇరవై రూపాయలు, పది రూపాయలు టమాటాలు, పది రూపాయలు పచ్చిమిరపకాయలు. ఇదైతే చింతపండు పొడి దగ్గర నుంచి బాబు తెచ్చాడు నిన్న. ఇప్పుడైతే ఏం కూర వండుతాను అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఏం కూర వండుతున్నాను అని. అన్నం అయితే ఇప్పుడే కదా పొంగింది, ఇంకా ఉడకలేదు. అన్నీ చిన్న సైజుగా ఉన్నాయి ఉల్లిపాయలు, అందుకే నాలుగు కేజీలు ఇచ్చారు వందకే. ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది రేటు. రెండు టమాటాలు, రెండు మేము పచ్చిమిరపకాయలు. కూరగాయల కోతం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసాను. ఇవి పచ్చి గుట్టి వండితే బాగోదు కదా కూర, అందుకే మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. అట్టేసి కూర వండుతాను అనమాట. మీరు ఎప్పుడైనా కోడిగుడ్డు అట్టు curry చేశారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇప్పుడైతే గుడ్లు మూడు చెదకొడతాను. ఇలా చెదకొట్టినప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏమి వేయను అనమాట. ఏ అంటే కూరలో ఉడుకుతుంది కదా అట్టు, కట్ చేస్తాను కదా, అందులో ఉన్న ఉప్పు కారం పీల్చుకుంటాయి. ఇందులో వేసామంటే ఇంకెక్కువ అయిపోతుందని వేయను అనమాట. ఎక్కువ పీల్చేసుకున్నదానికి ఉప్పు తినబుద్ధి అయ్యేది, అప్పుడు అట్టు ఉప్పగా అయిపోద్ది.
ఇదే ఈరోజు మా curry, omelette curry అనమాట. ఇంక ఇది ఇలా కలిపేసి అట్టేసేయడమే. కూర వండే దాంట్లోనే వేసేస్తున్నాను నేను కట్టు, రేకు మీద వేయకుండానే. ఇంకోండి ఫ్రెండ్స్, మూడు గుడ్లు శుభ్రంగా కలిపాను అనమాట. ఈ టెక్కలేదు ఇంకా వేసేస్తాను నేను. కూరగా ఈ టెక్కలేదు, రేకు పెనమ రేకు వచ్చేస్తుంది. అట్ట అయితే తిరిగేసాను ఫ్రెండ్స్ ఇప్పుడే. అట్టయితే రెడీ. ఇప్పుడు ఇది కట్ చేస్తాను. కట్ చేసే ముందు ఉల్లిపాయలు అయితే వేగుతాయి కదా ఈ లోపలనే. అట్టు చాలా బాగా వచ్చింది. ఇదైతే ఇప్పుడు కట్ చేద్దాము. ఒక పక్క ఏమో ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇందులోకి రెండు స్పూన్లు కారం, టేస్ట్ సరిపడా కల్లుప్పు. అట్టుకూర కొద్దిగా పుచ్చులో పెట్టుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. పుచ్చులో పెట్టలేదంటే అట్టు పీల్చేస్తుంది అనమాట. పుచ్చు అంతానే మరీ ఎగిరిపోద్ది, చేతి మీదకి వచ్చేస్తుంది గాలికి అంతా.
కట్ చేసిన అట్టు ముక్కలు అనమాట ఇవి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు ముక్కలు అయినాయి. తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. ఇది కాస్త ఉడికేటప్పుడు మళ్ళీ కొంచెం చింతపండు పులుపు వేస్తాను.
ఈ ఎండలు దంచేస్తున్నాయి. అయ్యో బాబోయ్,
చాలా ఎక్కువ కాస్తున్నాయి ఫిబ్రవరి నెలలోనే ఎండలు. ఇవాళ అయిపోతుంది కదా ఫిబ్రవరి, ఎండ తగ్గుతుందిలే.
ఎండ తగ్గుతుందా? ఎక్కువ అవుతుంది కానీ.
ముందుగా కాసేస్తుందేమో ఎండ తగ్గుతుందేమో అని.
ఆహాహా,
పులిమేసావా అయ్యి?
ఏముండేటి
omelette curry చేశాను,
omelette curry
అట్టుకూర వండాను.
అట్టుకూర ఉందా? అయ్యి బాబోయ్, నువ్వేం తినలేదు ఇంకానా?
పొద్దున్న అన్నం తిన్నాను నేను అన్నం తిన్నాను పొద్దున్న, ఇప్పుడు ఇంకా ఏం తినలేదు. వేసేనా అన్నం?
వేసే దా. అట్టుకూర ఉండవు అయితేనే బాగుంది. ఏదో ఏ కూర అయితే ఏంటి
అట్టుకూరకాయ అద్దుకో
బాగానే ఉంటుందిలే, కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఫోటో తీయదు ఒకటి
ఫోటో ఎందుకు బాబోయ్,
తమ్నేల్కి. అద్దుకొట్టు.
ఒట్టి తెల్లంట నాకు.
అట్టుకూర మూడు గుడ్లు వేసి అట్టు వేసాను.
పొద్దున్న నాలుగేం పెట్టావు?
వీళ్ళు అన్నం తిన్నారు.
నువ్వేం తిన్నావు?
ఏమో అదే తిన్నాను, నిమ్మకాయ పిండుకున్నాను.
కుండేట అంత నల్లగా ఉంటుంది.
పొయ్యి కాడకుండా నల్లగానపోతేనే తెల్లగా అంతదా.
చాలు.
ఎండలు మండిపోతున్నాయి. ఇంకా మే నెల రాలేదు. మే నెల వద్దులోకి తగ్గిపోతాయా?
ఏమో చెప్పలేం కదా. మొత్తం పదమూడు అట్లు వచ్చినాయి. మనిషికి ఎన్ని వస్తాయి?
మనం ఎంతమంది? నలుగురం కదా. నాలుగు మూడు పన్నెండు వస్తాయి. ఇంకొక అట్టు ఉండిపోతుంది. మరి అది అట్టుకొని దెబ్బలు తీసుకొచ్చా?
మరి వండిందని నేను ఒక అట్టు ముక్క ఎక్స్ట్రా వేసి తినేస్తానులే.
అయితే మరి పోయి కాడ తినేది ఆడదు ఇప్పుడు.
తినలేదు అలాగా.
ముత్తు
ఎందుకని బువ్వా ఇద్దరు కూడా ఎత్తుంది ఎండ మూలన్న లోపలికి. నువ్వేం తిన్నావు ఈరోజు?
ఇంటికాల అదే ఇంటికాల ఓనరు అటుకులు అటుకులు ఉప్మాలా ఉంది అది.
ఉప్మా.
ఉప్మా అంటారా? అదే అది చేశారు. మళ్ళీ అది కాకుండా టిఫిన్ కూడా తెచ్చారు.
అటుకులు ఉప్మా ఎలా ఉంది?
గొంతుకు దిగలేదు.
ఇప్పుడు తిన్నాను నేను అటుకులు ఉప్మా.
ఎంత తిన్నా అంతే. నేను ఫస్ట్ టైం తిన్నాను అది.
ఓహో,
నేను ఎప్పుడు తినలేదు.
మా మమ్మీ చేసింది నాకు చిన్నప్పుడు. ఎటులో ఉంది curry?
బాగుంది.
డబ్బులు అడగలేకపోయావా మేస్త్రిని?
అడిగితే ఇంకా ఇవ్వలేదు. ఇంటికలా ఉండవు.
ఓహో,
బాగుంది. అటుకు దీనికి సరిపోయింది కరెక్ట్గా.
ఓ బొవ్వా అటు ముక్క తినేత్తమే.
అంతే. మరి ఎక్స్ట్రా అంటే ఎవరికే?
పిల్లలు వచ్చాక తెలుస్తుంది ఎవరికో.
ఇవాళ బల్లి వాళ్ళకి.
ఇవాళ తోటకూర పప్పునంట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే మేమైతే అట్టుకూరతో భోజనం చేస్తున్నాము. మీరే curry తో భోజనం చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Thank you all.